Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి గోకవరం ఆరు ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి ఆరెపల్లి తిరుపతయ్య గారి జత. ఫ్రెండ్స్, మరి మరి ఆరు పళ్ళ విభాగంలో మరి ఇదే మొదటి పందెం అంట. మరి గత సంవత్సరం అయితే నాలుగు పళ్ళ విభాగంలో కూడా మంచి పోటీ ఇచ్చి మంచి ప్లేసులు సాధించినటువంటి జత. మరి ఈరోజు మరి చూద్దాం మరి ఏ బహుమతిని సాధిస్తాయి. మరి నాగేశ్వర రెడ్డి ఫ్రెండ్స్, మరి ఈ గిత్త వచ్చేసి కోడెల నాగేశ్వర రెడ్డి గారిది. కోడెల నాగేశ్వర రెడ్డి గారి గిత్త ఇది. ఏ కోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి నాగేశ్వరరావు రెడ్డి గారిది. పేర్లు ఉన్నాయి కదా దీనిలోకి ఏమన్నా? ఏం లేవా? ఏ మా హే మహబూబ్ భాషనా?
S B R bulls, S B R bulls, Sheikh Mahaboob Basha, A Narayanapuram, Anantapuram.
S B R bulls Sheikh Sheikh Mahaboob Basha, A Narayanapuram అంట. మరి ఇంకోటనా? ఇంకోటి ఆడ ఉన్నదా?
అదే అదే
ఓకే, ఆరు పళ్ళలో ఇదే ఇదేనా ఫస్ట్ పందెం? ఇదే కదా.
ఇదే.
ఓకే ఫ్రెండ్స్, మరి ఆరు పళ్ళలో ఇదే మొదటి పందెం అంట. షేక్ మహబూబ్ బాషా.